Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కుట్రలను జనంలోకి తీసుకెళ్లాలని కూటమి నేతలు నిర్ణయించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు మాధవ్, ఈ ముగ్గురు ఆధ్వర్యంలో కూటమి నేతల సమావేశం జరిగింది. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులచిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుందని జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకులతో అడ్డగోలుగా మాట్లాడించడం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే బీసీలని కాపుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయటాన్ని కూటమి వైపు నుంచి సీరియస్గా తీసుకున్నారు. అలాగే ప్రధానంగా తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం, దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తూ ఉంది. కల్తీ నెయ్యి మీద దర్యాప్తు చేసిన సిట్ ఇచ్చిన నివేదిక వైసీపీకి అనుకూలంగా వచ్చింది అన్నట్టుగా, అసలు నెయ్యి కల్తీ జరగలేదు అన్నట్టుగా వైసీపీ నాయకులు ప్రచారం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏదో తప్పుడు ఆరోపణలు చేశాడు, వెంకటేశ్వర స్వామి భక్తుల సెంటిమెంట్లని దెబ్బతీశారు ఆయన అని ఆయన మీద ప్రచారం చేస్తూ ఉన్నారు, ఆయన మీద విమర్శలు కురిపిస్తున్నారు. పైగా దొంగే దొంగ అన్నట్టుగా వీళ్ళు వెళ్ళి దేవాలయాల్లో పూజలు కూడా చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి అయితే ఒక కని విని ఎరుగని యాగం చేశాడు. మామూలు హిందూ సంప్రదాయాల్లో ఎక్కడ అలాంటి పేరు లేదు, ఆ పేరుతో ఒక యాగం చేశాడు. వాస్తవానికి సిట్ నెయ్యి కల్తీ జరగలేదని నివేదిక ఇవ్వలేదు. సిట్ అది అసలు నెయ్యే కాదు, అది ఒక రసాయనాల మిశ్రమం అని తేల్చింది. ఆ రసాయనాల మిశ్రమంతో లడ్డూలు చేశారు, వాసన కోసం ఏదో ఇంకో రసాయనం వాడారు అని నివేదిక ఇచ్చింది. ఇందులో జంతు కొవ్వు కూడా కలిసి ఉండొచ్చని నివేదికలో పేర్కొన్నారు. N D D B National Dairy Development Board lab నివేదికలో జంతు కొవ్వులు కలిశాయని పేర్కొన్నారు. ఈ ఎన్డీడీబీ ల్యాబ్ అనేది దేశంలో అత్యున్నతమైన ల్యాబ్ అది. కానీ వీళ్ళు మాత్రం అడ్డంగా దొరికారు, దొరికి కూడా మేము తప్పు చేయలేదని ప్రచారం చేసుకుంటా ఉన్నారు. సిట్ నివేదికలో పెద్దవాళ్ళ పేర్లు లేకపోవటమే దీనికి కారణం. వీళ్ళంతా బలంగా ప్రచారం చేసుకుంటున్నారంటే కారణం ఏంటంటే, టీటీడీ చైర్మన్గా చేసిన సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ, ఈఓలుగా పనిచేసిన ధర్మారెడ్డి కానీ, జవహర్ రెడ్డి కానీ ఇలాంటి వాళ్ళ పేర్లు ఏమి లేకుండా నివేదిక ఇచ్చారు. చిన్న చిన్న ఉద్యోగులను దోషులుగా తేల్చారు. అందుకని వీళ్ళకి ధైర్యం వచ్చింది. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ, అలాగే రాష్ట్రంలో ఇతర కేసుల్లో దర్యాప్తు చేస్తున్న సిట్లు, ఇవన్నీ కూడా ఈ దర్యాప్తు సంస్థలు కీలక సూత్రధారుల్ని, కీలక దోషుల్ని తేల్చట్లేదు. కుంభకోణాల్లో, నేరాల్లో పనిముట్లుగా ఉపయోగపడిన వాళ్ళ పేర్లతో వీళ్ళు దర్యాప్తులు ముగిస్తున్నారు. ప్రధాన కుట్రదారుడు ఎవరో తేల్చరు. ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారంలో కూడా ఇదే జరిగింది. ఈ దర్యాప్తులో కూడా ఇదే జరిగింది. డైరీ ప్రతినిధుల్ని, చిన్న చిన్న ఉద్యోగుల్ని, టీటీడీలో ఉండేవాళ్ళని నిందితులుగా పెట్టేసి కీలక నిర్ణయాలు తీసుకొని టెండర్ నిబంధనలు సడలించిన వాళ్ళని అందరినీ వదిలేసింది. బోర్డు చైర్మన్లని, ఈఓలని వదిలేసింది.
కేవలం చిన్న చిన్న ఉద్యోగులు రెండు వందల యాభై కోట్ల కుంభకోణం చేయగలరా? అంతంత పెద్ద కంపెనీలతో బేరసారాలు చేయగలరా? ఆ పెద్ద కంపెనీలు ఉద్యోగులు నమ్మగలవా? నమ్మి డబ్బులు ఇవ్వగలవా? కానీ సిట్ నివేదిక చూస్తే అలాగే ఉంది, వీళ్ళని నమ్మి కమిషన్లు ఇచ్చినట్టుగా ఉంది. అప్పుడు బోర్డు చైర్మన్లుగా జగన్మోహన్ రెడ్డి సన్నిహిత బంధువులైన yv subbareddy ఉన్నాడు, అలాగే ఇంకో బంధువు కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళ పేర్లు ఎక్కడ కూడా సిట్ నివేదికలో లేవు. సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న లంచాలు డిమాండ్ చేసి కాంట్రాక్టులు ఫైనలైజ్ చేశాడు అని మాత్రమే నివేదికలో పేర్కొన్నారు. చైర్మన్కి తెలియకుండా ఇది జరుగుతుందా అన్న సందేహం అందరికీ వచ్చింది, అందరూ దాని గురించే చర్చిస్తున్నారు. కానీ ఆ సందేహం సిబిఐ అధికారి నాయకత్వంలోని విచారణ బృందం సిట్ అధికారులకు మాత్రం రాలేదు. పెద్దల పేర్లు ప్రస్తావించకపోవటం వల్ల ఇప్పుడు వీళ్ళు మేము పరిశుద్ధులం అన్నట్టుగా సవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ బురదని కూటమికి పూసే ప్రయత్నం చేస్తున్నారు. యాగాలు చేస్తారు, ఇంకేదైనా చేస్తారు. నిష్పాక్షిక దర్యాప్తు జరగకపోవటమే దీనికి కారణం అని అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు కావచ్చు, అవినీతి కేసులు కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కేసు కావచ్చు, ఇవన్నీ కూడా సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంది. ఈ సిబిఐ దర్యాప్తు ఏ విధంగా జరుగుతుందో, జరిగిందో, అలాగే అవినాష్ రెడ్డి అరెస్టు విషయంలో సిబిఐ ఎలా వ్యవహరించిందో, హత్య జరిగిన తర్వాత తెల్లవారుజామున అవినాష్ రెడ్డి ఎవరెవరితో ఫోన్ టచ్లో ఉన్నాడో తేల్చకుండా ఎలా వదిలేసింది, ఇవన్నీ కూడా జనం చూస్తూ ఉన్నారు. జనం పరిశీలిస్తూ ఉంటారు. జనం ఏం తెలివి తక్కువ వాళ్ళు కాదు. అసలు ఆ దిశగా దర్యాప్తు చేయకుండా సిబిఐని ఎవరు అడ్డుకుంటున్నారు, పెద్దల దాకా వెళ్లకుండా సిబిఐని ఎవరు అడ్డుకున్నారు వివేకానంద రెడ్డి హత్య కేసులో? ఇప్పుడు నెయ్యి కుంభకోణంలో కూడా సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఈవోల ప్రమేయం ఉందా లేదా అన్న తేల్చకుండా సిట్ నివేదిక ఎందుకు ఇచ్చింది? ఒక క్రిస్టియన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుమల వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగితే హిందూ సంఘాలు ఎందుకు స్పందించట్లేదు? మామూలుగా చిన్న చిన్న విషయాలకే రాద్ధాంతం చేస్తారు కదా అపచారం జరిగిందని, ఇక్కడ ఎందుకు స్పందించట్లేదు? స్వామీజీలు అందరూ ఏమయ్యారు? విశ్వ హిందూ పరిషత్ ఏమైంది? చిన్న చిన్న విషయాలకే రాద్ధాంతం చేస్తారు కదా వీళ్ళంతాను. మరి నాలుగైదేళ్ల పాటు ఇంత పెద్ద తప్పు జరిగింది స్వామివారి విషయంలో. ఆయన కల్తీతో, కల్తీ రసాయనాలతో చేసిన ప్రసాదాలు పెట్టారు, అవే భక్తులకు పంచారు. అయోధ్యకు కూడా రసాయనాలతో చేసిన లడ్డూలే పంపించారు. మరి అయోధ్య ఆలయ నిర్వాహకులు కూడా మాట్లాడట్లేదు దీని మీద ఏమి. నిన్న తెలంగాణలో పర్యటించిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు కూడా దీని మీద ఏం మాట్లాడలేదు. ఆయన తెలంగాణలో హిందూ పండుగల మీద ఆంక్షలు విధిస్తున్నారు, సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారు, హిందువుల మనోభావాలు తెలంగాణలో దెబ్బతీస్తున్నారని మాట్లాడారు. కానీ తిరుమలలో అంతకంటే పెద్ద అపచారం జరిగింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎవరు తప్పుపట్టలా. అదే చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలాంటి ఏమైనా చిన్న చిన్నవి జరిగితే ఇల్లు బీకి పందిరేసేవాళ్ళు. మరి ఇది సనాతన ధర్మం మీద దాడి కాదా? ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీయటం కాదా?
లడ్డూ కల్తీ కేసులో పెద్దలను తప్పించడం వెనకాల పెద్ద శక్తి ఉందన్న అనుమానాలు కలుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి, ఆయన అంతేవాసులు వీళ్ళు అవినీతి, అక్రమ కార్యకలాపాలకు పాల్పడినా వాళ్ళ జోలికి వెళ్ళకపోవటానికి, వైసీపీ వాళ్ళ భాషలో చెప్పాలంటే వాళ్ళ వెంట్రుక పీకలేకపోవటానికి ఆ పెద్ద శక్తులు అండదండలే అన్న అభిప్రాయం జనంలో బలంగా ఉంది. ఆ అభిప్రాయం తప్పు అని చెప్పాల్సిన బాధ్యత, చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూటమిలోని మూడు పార్టీల మీద, ముఖ్యంగా మూడో పార్టీ మీద ఉంది. ఇక్కడ ఇంకో కొసమెరుపు ఉంది. అదేంటంటే ఇప్పుడు ఈ కేసులో సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న ఉన్నాడు కదా నిందితుడిగా, ఇతను ఢిల్లీలో ఇతనికి రెండు చిరునామాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి number seventy nine staff quarters, Narmada apartments, B D Marg, Delhi. రెండోది వచ్చేసి care of Radheshyam, B J P national executive member, Upasana apartment, Hailey road, Delhi. ఇది సంపన్నులు, వివిఐపీలు ఉండే ఏరియా. బీజేపీ నేషనల్ కౌన్సిల్ మెంబర్కి సంబంధించిన ఇంట్లో ఈ చిన్న అప్పన్న ఉంటున్నట్టుగా ఆ అడ్రస్ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.